Welcome to Shri Harinarayani home foods. ఈరోజు మనము టేస్టీ టేస్టీ మినప జంతికలను చేసుకుందాం. కేజీ కంటే కొంచెం ఎక్కువ బియ్యం తీసుకున్నాను. ఇవి మినపప్పుతో కలిపి పట్టించేస్తాను మినప జంతికలు చేయడానికి. ముందుగా నేను ఈ మిను మినుములను వేయించుకుంటాను. గుండు పప్పు తీసుకున్నాను. ఈ గుండు పప్పును మొత్తాన్ని వేయించుకుంటాను కడాయిలో వేసి. మినప జంతికలు తయారు చేయడానికి నేను పప్పును వేయించుకుంటున్నాను. మామూలుగా వేయించుకోవాలి, ఎక్కువ మాడకూడదు. పప్పు మీడియంలో వేయించుకుంటాను. మినపప్పును వేయించి నేను మిల్లుకు పట్టించుకుంటాను. మినప జంతికలు చేసుకోవడానికి బియ్యము తర్వాత ఈ మినపప్పు పట్టిస్తాను. నేను ఈ యొక్క క్రిస్పీ క్రిస్పీ మురుకులు తయారు చేస్తున్నాను. మినపప్పుని వేయించి నేను మిల్లులో ఆడించుకున్నాను. జల్లెడ పట్టుకొని ఐదు పావుసేర్ల బియ్యపిండి, ఒక పావుసేరు మినప్పిండిని కలిపి చేస్తాను. ఇలా బియ్యపిండిని ఐదు పావుసేర్లు నేను పోసుకుంటాను. చూడండి, మిన మినపగుండ్లను నేను వేయించి మిల్లులో పట్టించాను. చాలా స్మూత్గా ఉంది. ఇది జల్లెడ పట్టుకొని పెట్టుకున్నాను నేను. ఐదు గ్లాసుల బియ్య పిండికి ఒక గ్లాసు మినప్పిండిని ఇలా పోస్తున్నాను. పోసి మనము కలుపుకోవాలి. ఒక కప్పు నిండా, ఈ కప్పు నిండా నువ్వులు పోసుకుంటున్నాను. రెండు టీ స్పూన్లు రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వాము పొడి వేసుకుంటే చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది. రెండు టీ స్పూన్ల ఓమను వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూను కారాన్ని వేసుకుంటున్నాను. ఎందుకంటే హాఫ్ టీ స్పూన్ ఎందుకు వేస్తున్నానంటే పిల్లలు తినలేరు కదా, పిల్లలు ఉన్న ఇంట్లో కారం ఎక్కువ తినలేరు వాళ్ళు. అందుకని ముందుగా నేను ఓమ వేసాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను. వేసి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు నేను వేడి వేడి నూనెను పోసుకుంటాను. పిండిని మొత్తము మినప్పిండిని బియ్యపిండిని ఈ విధంగా అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టుగా నేను చక్కగా కలుపుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం నూనె మసల పెట్టుకున్నాను. తగినంత నూనెను దీనికి సరిపడా పోసుకుంటాను. మసల పెట్టాను ఈ నూనెను.
బాగా మసిలిన నూనెను మాత్రమే పోయాలి. పోసి ఈ విధంగా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా మనం చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే వేడి వేడి ఉంటుంది కాబట్టి నేను కొంచెం చల్లారిన తర్వాత పిండిని మొత్తము చేతితోని కలుపుతాను. ఈ విధంగా కలుపుకున్నాను. మనము ఆ పిండి కలిసి నూనె కలిసిందా లేదా అని తెలుసుకోవడానికి ఈ విధంగా అంటే ఇలా వస్తుంది. ఇప్పుడు మనము పిండిని మొత్తం ఒక దగ్గరికి పెట్టుకోవాలి. ఇలా అదిమి పెట్టుకోవాలి. ఇట్లా పిండిని మొత్తం అదిమి పెట్టుకొని మనకు ఎంత కావాలి ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనము మురుకులు ఒత్తుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం అదిమి పెట్టుకోవాలి. ఒక రెండు మూడు పావులకు సరిపోయేంత తీసుకొని వాటర్ని ఈ విధంగా తగినన్ని పోసుకుంటూ కలుపుకోవాలి కలుపుకోవాలి ఈ పిండి గట్టిగా కలపొద్దండి, కొంచెం కలిపితే చేతికి అంటుకునే విధంగానే కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉంటే మురుకులు ఏమైతాయంటే పగిలిపోతాయి మనము ఒత్తినప్పుడు. ఇది మినపప్పు కాబట్టి కొంచెం జిగు ఉంటుంది, చేతికి అంటుకునేటట్టుగానే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. పిండిని ఈ విధంగా పిసికి మనము మురుకుల పావులో పెట్టుకోవాలి, ఒత్తుకోవాలి. మురుకుల పావు నేను మురుకుల పావు వాడుతున్నాను. ఇందులో ఈ పిండిని పెట్టుకొని మురుకులు వచ్చిన తర్వాత నేను చూపెడతాను. పిండి కన్సిస్టెంట్ ఈ విధంగా ఉండాలి, ఇట్లా అంటుకపోయే విధంగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు పిండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఇట్లా. ఎందుకంటే మినపప్పు వేసినాం కదా, జీగు ఉంటుంది. ఈ విధంగా ఉండాలి. పీటల్లో నేను పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను నిండా పెట్టుకున్నాను. ఇప్పుడు మురుకులు వేసుకుంటాను. నేను ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని నేను ఆయిల్ రుద్దుకున్నాను. రుద్దుకొని మనము ఈ విధంగా మురుకులను ఒత్తుకోవాలి, రౌండ్గా ఒత్తుకోవాలి. ఈ కొనలను ఇక్కడ కలుపుకోవాలి. అన్ని మురుకులను నేను వేసుకున్నాను. ఒక వాయి అయిన తర్వాత రెండు మూడు వాయిలు వేసుకున్న తర్వాత నేను మీకు చూపెడతాను. ఫస్ట్ వాయి వేసిన తర్వాత నేను మీకు చూపెడతాను. ఇప్పుడు నేను కడాయిలో నేను ఈ యొక్క గోల్డ్ డ్రాప్ ఆయిల్ను పోసుకున్నాను.
నూనె వేడెక్కిన తర్వాత నేను ఈ మురుకులను వేసుకుంటాను. కొందరు జంతికలు అంటారు, తెలంగాణ సైడ్ మురుకులు అంటారు. ఈ యొక్క మురుకులు కారం తక్కువ వేయడం వల్ల తెల్లగా వస్తాయి. ఆయిల్లో నేను కొన్ని మురుకులను వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇవి రెండో వైపుకు తిప్పేయాలి. ఈ మురుకులు చక్కగా కాలినాయి. రెండో వైపు వేసిన తర్వాత నురుగ వచ్చినట్టుగా అనిపిస్తుంది కొంచెము. ఆ నురుగంతా పోయి పోయి ఆ మురుకులు అన్నీ కూడా పైకి తేలినప్పుడు అవి చక్కగా కాలినట్టు తెలుస్తుంది మనకి. అప్పుడు మనము వేరే సైడ్కు తిప్పేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకోవాలి. మురుకులన్నీ చక్కగా మినప జంతికలన్నీ చక్కగా కాలాయి. తీసి నేను సర్వింగ్ బౌల్లో వేసుకుంటాను. రెండో వైపు కూడా తిప్పేసాను. మురుకులు అన్నీ కూడా చాలా చక్కగా కాలాయి. వీటిని మనము పక్కనున్న ప్లేట్లో వేసుకోవాలి. కొన్ని కొన్ని తీసుకొని మనము పక్కనున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మిగిలినవి కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను మురుకులు ఏం చేసుకొని పక్క గిన్నెలో వేసుకున్నాను. ఇంకా రెండు వాయిలు వేసేది ఉంది. వేసిన తర్వాత అన్నీ కలిపి నేను చూపెట్టి చెప్తాను. ఈ మినప జంతికలు ఆరోగ్యానికి చాలా మంచివి, టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలకు వాళ్ళు స్కూల్కి వెళ్ళి అలసిపోయి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక రెండు మూడు ఇచ్చిన ఇస్తే హ్యాపీగా తినేస్తారు. ఇవి పిల్లలకు హెల్త్ కూడా చాలా మంచివి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయండి. చూడండి, నేను ఒకటి ఈ మినప జంతికను చుంచి చూపెడతాను, తుంచి చూపెడతాను. చాలా క్రిస్పీగా వచ్చాయండి ఇలా జంతికలు. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నవ్వులుతుంటే కూడా శబ్దం కూడా చాలా కరకరం అనే శబ్దం వస్తుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. హెల్త్కు కూడా చాలా మంచిది. తెలంగాణ సైడు minapappumurukulu అని అంటారు. కొందరు వీటిని మినప జంతికలు అని కూడా అంటారు. ఐదు కిలోలు చేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్న గెట్ టుగెదర్ ఉండే మీకు మటుకు కేజీ కొలత చూపించాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Me valuable comments మాకు తెలియజేయండి.